ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
దైవీ ప్రకృతి కలవారి లక్షణములను ఇంకను వివరించుచున్నారు. పద్నాలుగవ శ్లోకము. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. వారు పైన తెలిపిన దైవీ ప్రకృతి కలవారు ఎల్లప్పుడూ నన్ను గూర్చి కీర్తించుచు దృఢవ్రతనిష్ఠులై ప్రయత్నించుచు భక్తితో నమస్కరించుచు సదా నాయందు చిత్తమునుంచిన వారలై నన్ను సేవించుచున్నారు. వ్యాఖ్య: మహాత్ములగు వారు పరమాత్మను అనన్య మనసుతో సేవింతురని పై శ్లోకమందు చెప్పబడినది. ఇట్లు ఎట్లు సేవింతురో ఆ పద్ధతిని ఇచ్చట తెలుపబడినది. సర్వకాల సర్వావస్థలయందును వారు భగవంతుని స్మరించుచుందురు, కీర్తించుచుందురు. సతతం అని చెప్పినందువలన ఏదియో ఒక సమయమున కీర్తించుట కాదనియు నిరంతరము కీర్తించుచుందురనియు తెలియచున్నది. సాకార భక్తి భావము కలవారైనచో భగవంతుని నామస్మరణాదులు గావించుదురు. నిరాకార భక్తి కలవారైనచో హృదయమున ఆ పరమాత్మను గూర్చిన మనన నిధి ధ్యాసనములను గావించుదురు. వారు భగవత్ప్రాప్తికై సదా యత్నశీల్ యత్నశీలురై ఉందురు. ఇంద్రియ నిగ్రహాదులను శమదమాదులను అభ్యసించుచుందురు. సోమలు సోమరులై ఉండరు. ప్రయత్నశీలురకు మాత్రమే దైవ సంపదము లభ్యమగును కాని తదితరులకు కాదని ఈ యతంతశ్చ అను పదము వలన సుస్పష్టమగుచున్నది. ప్రయత్నము లేనిచో ప్రాపంచిక వస్తువే సిద్ధింపకయుండ ఇక దైవ వస్తువును గూర్చి వేరుగా చెప్పవలెనా? వారు చేయునది సామాన్య ప్రయత్నము కాదు. దృఢవ్రతములు అవలంబించి వా గొప్ప పట్టుదలతో పరమార్థ సాధనములను గావించుదురు. తే ద్వంద్వమోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః అని వారి ఈ దృఢవ్రతశీలత్వమును గూర్చి ఇదివరకే గీతాచార్యులు చెప్పియున్నారు. ఇప్పుడు మరల దానినే ప్రస్తావించుట బట్టి అద్దాని గొప్పతనము అత్యావశ్యకత నిరూపితమగుచున్నది. బహుజన్మార్జిత పాపవాసనలతో మలిన సంస్కారములతోనూ కూడి మదించియున్న మనస్సును లొంగదీయవలెననిన సాధకుడు కొన్ని వ్రతములను తప్పక శీలించవలసియుండును. ఉపవాస వ్రతము, మౌనవ్రతము, జపవ్రతము, ధ్యాన వ్రతము, బ్రహ్మచర్య వ్రతము మున్నగునవి.
అయితే దృఢవ్రతములుగా నుండవలనే కాని దుర్బల వ్రతములుగా నుండరాదు. అనగా వానిని మధ్య మధ్య భంగమునర్పరాదు. వ్రతములందు నియమములందు పరమార్థ నిష్ఠయందు ఇట్టి దృఢత్వము లేనందువలననే అనేకులు ఈ మార్గమున ప్రవేశించియు బలవత్తరమగు మాయచే పరాజితులై వెనకకు మరలిపోవుచున్నారు. మాయ భయంకరమైన శత్రువు, అది సామాన్య ఆయుధములకు లొంగదు. కావున దృఢవ్రతములను దివ్యాస్త్రములచే దానిని ఓడించవలెను. నిత్యయుక్తాహ అని చెప్పుటచే వారు నిరంతరము ఏకాగ్రతతో భగవంతుని యందు చిత్తమును నెలకొల్పుచుందురని స్పష్టమగుచున్నది. అయితే భక్త్యా అని పదమును కూడా చేర్చినందువలన వారు చేయు వందనము కాని ధ్యానము కాని నిర్మల భక్తితో కూడియుండునదియే అగునని తెలియుచున్నది. భగవంతుని ధ్యానించువారు పెక్కులుండవచ్చును కాని భక్తితో ధ్యానించువారు చాలా అరుదు. సతు దీర్ఘరాల నై నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి అని పతంజలి మహర్షియు ప్రీతితో కూడిన ధ్యానాది నిరంతర యత్నములకే ఎక్కువ ప్రాధాన్యము సంగియుండిరి. ఈ ప్రకారముగా నిరంతర దైవస్మరణము, దృఢవ్రతత్వము వ్రతత్వము, భక్తితో కూడిన నిరంతర ధ్యానము భగవత్ సాక్షాత్కారమునకు మార్గములని ఈ శ్లోకము ద్వారా వెల్లడియగుచున్నది. కావున ముముక్షువు ముముక్షువులు అట్టి ఆచరణను శీలించి దైవీ ప్రకృతి కలవారై యత్నించినచో బ్రహ్మ సాయుజ్యమును శీఘ్రముగా పొందగలరు. ప్రశ్న: మహాత్ములగు వారు భగవంతుని ఏ ప్రకారము సేవింతురు? ఉత్తరము: ఎల్లప్పుడూ కీర్తించుచుందురు. దృఢవ్రతమును అవలంబించి దైవప్రాప్తికై యత్నించుచుందురు. భగవానుని భక్తితో నమస్కరించుచుందురు. చిత్తమును అన్యత్ర పోనీయక పరమాత్మయందే సదా నెలకొని ఉండులాగున చూచుచుందురు. ప్రశ్న: దీనిని బట్టి భగవత్ప్రాప్తికి ఉపాయములు ఏవి అని స్పష్టమగుచున్నది? ఉత్తరము: నిరంతర స్మరణము, దృఢవ్రత సంయుక్తమగు యత్నము, భక్తితో కూడి కూడిన వందనము, ధ్యానము, ఏకాగ్రతతో కూడిన నిరంతర దైవ చింతన, నిత్యయుక్తత్వము అనునవి భగవత్ప్రాప్తికి ఉపాయములని తేలుచున్నది. ప్రశ్న: భగవంతుని ఎప్పుడు ఎప్పుడు స్మరించవలను, కీర్తించవలను? ఉత్తరము: నిరంతరము. ప్రశ్న: ఎట్టి వ్రతములు కలిగి యత్నించవలను? ఉత్తరము: దృఢ వ్రతములు కలిగి. ప్రశ్న: భగవత్ చింతన ఎట్లు చేయవలను? ఉత్తరము: భక్తితో కూడి.
జనులు పక్ పెక్కు విధముల తన్ను ఉపాసించుదురని సేవించుదురని భగవానుడు తెలుపుచున్నారు. పదిహేనవ శ్లోకము. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. మరికొందరు జ్ఞానయజ్ఞముచే పూజించుచున్న వారై తానే బ్రహ్మమను అద్వైత భావముతోనూ, ఇంకొందరు బ్రహ్మమే వివిధ దేవతాది రూపమున ఉన్నది, ఆ దేవతలలో నేనొక దానిని సేవించుచున్నానను ద్వైత భావముతోనూ, ఇట్లు అనేక విధములుగా లేక వివిధ రూపములుగా నన్ను సేవించుచున్నారు. వ్యాఖ్య: మహాత్ములగు వారు సదా పరమాత్మను భజించుచుందురని ఇంతదనక చెప్పబడినది. వారిలో కొందరు అద్వైత భావముతోనూ, మరికొందరు ద్వైత భావముతోనూ, ఇక కొందరు వేరు వేరు విధములుగాను వారి వారి సంస్కారమును అనుస అనుసరించి భగవంతుని సేవించుచుందురని ఇచ్చట చెప్పబడినది. రుజువుగా కానీ వక్రముగా కానీ ఎట్లు ప్రవర్తి ప్రవహించినను నదులన్నీయు ఎట్టకేలకు సముద్రమున చేరియే తీరును. అట్లే ఆధ్యాత్మ మార్గమున యత్నశీలురగు వారును భిన్న భిన్న రీతుల భగవానును సేవించినను ప్రయత్నమును విడనా విడనాడనిచో తుట్టతుదకు అందరును ఆ భగవద్రూప లక్ష్యమునే చేరగలరు. అయితే లక్ష్యమందు ఏకాగ్రత భక్తి అందరికీ ఉండవలెను. జ్ఞానయజ్ఞేన జ్ఞానయజ్ఞమనగానేమి? బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః. బ్రహ్మమొక్కటే సత్యము, దృశ్య జగత్తంతయు లేనిదే. జీవుడు వాస్తవముగా బ్రహ్మమే కాని అన్యుడు కాదు అను నిశ్చయము కలిగియుండుట చేత జ్ఞానయజ్ఞము ఆచరించుట అగును. ఇది ఏ అద్వైత బ్రహ్మ భావము. తత్వమసి మహావాక్య చింతన సోహం భావము. ఇట్టి జ్ఞానయజ్ఞమాచరించువాడు అద్వైత భావము కలిగి తానే బ్రహ్మమను చింత కలిగి ఉండును. ఈ జ్ఞానయజ్ఞము యొక్క శ్రేష్టత్వమును గూర్చి ఆవశ్యకతను గూర్చి శ్రీకృష్ణమూర్తి గీతయందు అచట అచట వక్కాణించుచూనే ఉన్నారు. తుట్టతుదకు గీతను సమాప్తి చేయుచు జ్ఞానయజ్ఞేన తేనాహమిష్టస్యామితి మేమతి. గీతాధ్యయనము చేయువాని వలె చేయువాని చేత జ్ఞానయజ్ఞము చేసే నేను ఆరాధింపబడిన వాడనగుదును అని పలికి జ్ఞానయజ్ఞము యొక్క మహత్యమును చాటిన వారైరి. సర్వము ఒకే భగవత్ స్వరూపమనియు ఆ స్వరూపము తన ఆత్మ కంటే అన్యము కాదనియు ప్రతివారును ఏదియో ఒక కాలమున తెలుసుకొని ఏ ముక్తి నొందవలసి ఉండురు. ఇది ఏ జ్ఞానయజ్ఞము. విశ్వతోముఖం ప్రపంచమంతటా ముఖము కలవాడు సర్వాత్మ స్వరూపుడు అని భగవానుడిచట వర్ణింపబడిరి.
ఈ సత్యమెరింగినచో ఇక ఎవడును ఏ పాపకార్యమును చేయజాలడు. ఏలయనిన అన్ని చోట్లను భగవానుని ముఖము, దృష్టి, అస్తిత్వము కలదు. అతడు సర్వమును వీక్షించుచునే ఉన్నాడు. కావున విశ్వతోముఖం అను ఈ పదమును జనులు మరలా మరల జ్ఞాపకము చేసుకొనుచు దుష్కృత్యముల నుండి విరమించవలెను. ప్రశ్న: జనులు భగవంతుని ఏ ఏ ప్రకారముగా సేవించుచుందురు? ఉత్తరము: కొందరు జ్ఞానయజ్ఞము ద్వారా అద్వైత భావముతోను, మరికొందరు ద్వైత భావముతోను ఈ ప్రకారముగా వారి వారి రుచులను బట్టి పలు విధములుగా అర్చించుచున్నారు. ఈ ప్రపంచమున సమస్తము పరమాత్మయే అని నాలుగు శ్లోకముల ద్వారా వచించుచున్నారు. పదహారవ శ్లోకము. అహం క్రతురహం యజ్ఞః స్వాదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్య మహమగ్నిరహం హుతం. అగ్నిష్టోమాది రూప క్రతువు నేనే, యజ్ఞము నేనే, పితృదేవతలకిచ్చు అన్నము నేనే, ఔషధము నేనే, మంత్రము నేనే, హవిస్సు నేనే, అగ్ని నేనే, హోమకర్మమును నేనే అయ్యున్నాను. వ్యాఖ్య: పరమాత్మ సర్వవ్యాపకులై విశ్వతోముఖులై సమస్త పదార్థములందును వెలియుచున్నారను వాక్యమును రుజువు చేయుటకై దృష్టాంత రూపముగా యజ్ఞమును క్రియ కైకొని దాని యందు ఉపయోగింపబడు సమస్తమును భగవత్ స్వరూపమే అని వచించుచున్నారు. అదే విధముగా ప్రపంచమునందలి సమస్త పదార్థములను భగవత్ స్వరూపములే అని దీనిని బట్టి తెలుసుకొనవలయును. అట్లు తెలుసుకొని భక్తిభావ సంయుతులై క్రమముగా అట్టి సర్వాత్మభావమును అనుభూతమునర్చుకొనవలెను.